హాజరవడం నాకు చాలా ఆనందంగా ఉంది మంగ రామాయణాన్ని రచించారు సంస్కృత రామాయణాన్ని తెలుగులోకి అనువదించారు ఆవిడ స్వచ్ఛందంగా అనువదించారు సంస్కృత వాళ్ళు తక్కువ వాడి సామాన్య జనానికి అందరికీ రామాయణం అర్థమయ్యేలా చేశారు వారి కాండలు ఏడు వందల ఎనభై ఐదు శ్లోకాలతో ఆవిడ గొప్ప కావ్యాన్ని రచించారు మొల్ల కావ్యం మొల్ల రామాయణంగా అది ప్రసిద్ధికి ఎక్కింది ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది వీరందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను తొంభై సంవత్సరాలు పరిపూర్ణమైన జీవితాన్ని గడిపి ఎనభై నాలుగు వర్ధన సందర్భంగా అన్నదానం నిర్వహించాం ఈ సంవత్సరం కవులకు సన్మానం చేసి మా శాలివాన కుటుంబంలో నిరుపేదలకి వస్త్రదానం కూడా చేస్తున్నాం అలాగే ఇంకా ఏదన్నా ఆర్థికంగా ఎవరైనా ఏదన్నా కోర్టుపడి ఉంటే మా సంఘం తరఫున మేము ఆర్థికంగా ఉపయోగపడతానికి ఈ జయంతి సందర్భంగా తెలియజేస్తున్నాను తెలియజేస్తాను ఒక మల్లెపూకు కుమ్మరి మొల్ల రామాయణంలో చాలా మంది రాశారు సరే మూలం వాల్మీకి రామాయణం భాస్కర్ రామాయణం కానీ మొల్లకు ఉన్న ముద్ర చాలా గొప్ప విషయం మామూలు ఆషామాషి వ్యవహారం కాదు మళ్ళా జన్మించి ఇప్పటికి ఇచ్చుకు దాదాపుగా ఐదు వందల పాతికేళ్ళు అవుతుంది అంటే పదిహేను వందల సంవత్సరంలో పుట్టింది గోపవరం నెల్లూరు జిల్లా గోపవరంలో పుట్టింది నెల్లూరు జిల్లా గోపవరంలో సంవత్సరం పదిహేను వందలు మార్చి పదమూడవ తేదీ అది ఆవిడ యొక్క జన్మదినం తండ్రి మామూలుగా వృత్తి మృణ్మయ పాత్రలు అంటే మట్టి కుండలు చేయటం వృత్తి మృణ్మయ పాత్రలే కానీ కవిత్వాన్ని స్వర్ణ పాత్రలో నింపింది మళ్ళా వృత్తి కుండల చేయటమే అంటే మృణ్మయ పాత్రలే కానీ కవిత్వాన్ని అక్కడ నింపలేదు స్వర్ణ పాత్రలో నింపింది మళ్ళా ఇన్ని ఆ రోజుల్లోనండి ఒక తక్కువ కులం వాళ్ళు స్త్రీ కానీ పురుషుడు కానీ కవిత్వాన్ని కానీ సంగీతాన్ని కానీ వాళ్ళు పోషిస్తే అది దోషంగా ఉన్న రోజులు రాజులు కూడా తమ గురించే కవిత్వం వారు అటువంటి పరిస్థితుల్లోంచి ఏటికి ఎదురీది మొల్ల నేను చెప్పను నా రాముడి గురించి చెప్తాను అనుకుంటూ శివాలయంలో కూర్చొని రాముడి గురించి చెప్పింది అంటే శివుడికి కేశవుడికి భేదం లేదా చెప్పడం అది శివాలయంలో కూర్చొని రామాయణ ప్రశ్న చాలా బాధపడింది అందరిని ఏమండి నాకు కొంచెం ఈ కవిత్వం చెప్పండి పాండిత్యం చెప్పండి అంటే ఎవరో చెప్పలే కానీ ఒక తక్కువ కులం వ్యక్తి ఆ రోజుల్లో ఈవిడికి కవిత్వం చెప్పాడు ఇక్కడ ముఖ్యంగా అండి ఇవన్నీ కూడా జన్మరీత్యా కులాలు వస్తాయి కానీ వీళ్ళకి సంస్కారం నిజంగా మొల్ల ఒకప్పుడు నిజంగా సరస్వ సరస్వతయ్య ఉండొచ్చు లేకపోతే కవిత్వం ఎక్కడి నుంచి వస్తుంది రాదు వీడికి ఎంత అద్భుతంగా అంటే ఆవిడ అంటుంది రాముడి గురించి శివధనుస్సు ఎక్కుపెడుతున్న సందర్భంలో ఒక మాట అంటుంది ఏమా నారిబిగింపు రాఘవుని దా ఈఠీ అంటుంది ఏమా నారిబికింపు అసలు పద్యం చూడు ఎత్తుగడ చూడండి ఎంత బాగుందో ఏమా నారిబికింపు రాఘవుని దా ఈ టీవీ ఈ నారి బిగింపు అన్నది ఇక్కడ ముఖ్యంగా రాముడికి చెందితే నారి అంటే స్త్రీ కదా అలాగే ఈ పద్యంలో కూడా మొల్ల నారి యొక్క బిగింపు కూడా కనిపిస్తుంది పద్యంలో అది ఏమండి ఒట్టిన ఎవరి గురించి మనం చెప్పుకోమండి కీర్తి వెనకాలే ప్రపంచం నడుస్తుంటుంది ఎప్పుడు కూడా ఒట్టిన కాదు కులం మతాలు ఇక్కడ ఏం పరిచయం కొంచెం కాలం ఆలస్యం ఆలస్యం ఇంకా తప్పది ఇప్పుడు కూడా అలా చూస్తున్నప్పుడు అలా ఇంకో చోట రాముడు గురించి చెప్తూ ఏమా చిరునగవు ఏరికేని కలదే అంటుంది రాముడు పుట్టినగాడి నుంచి అసలు చిరున చిరునవ్వు ముందు పుట్టిన తర్వాత రాముడు పుట్టాడు చిరునవ్వు ముందు పుట్టిన తర్వాత రాముడు పుట్టాడు చిరునవ్వు తర్వాత శ్రీరాముడు ఆ రకంగా ప్రపంచంలో ఇటువంటి అందం కానీ ఈ నవ్వు కానీ నవ్వు చాలా గొప్పదండి శంకర్ గారు నవ్వు నవ్వు చాలా గొప్పది మా మారుతడం మీరు పక్కన కానీ గమనిస్తాను అంతా కూడా నవ్వు నవ్వు గురించి ఎప్పుడు ఒకసారి మాట చెప్పాను ఏంటంటే బంధుమిత్రులందరికీ కూడా నా నమస్కారం ఇవాళ శాలివాహన సంఘం తరఫున మన జాతి కవయిత్రి మొల్లమాంబని మనం ఇవాళ జయంతి నిర్వహించుకున్నాం ఇప్పుడు నిన్న మొన్న జరిగిన కార్యక్రమం కాదు ఇది ఐదు వందల ఎనభై మూడు సంవత్సరాలు అయిన తర్వాత ఈవేళ మనం జయంతి జరుపుకున్నాం ఈ జయంతి అనేటువంటి దాని ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన పిల్లలకి చదువు నేర్పుకోవటం మన పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పటం తద్వారా వారికి జ్ఞానాన్ని పెంపొందించడానికి మనం ప్రయత్నం చేయటం ఇప్పుడు మా గురువులు గారు చెప్పారు ఏమనంటే ఈ యొక్క మొల్లమా మొల్ల వర్షంలో తడిచింది అలాగే అగ్ని అయింది ఆవిడ చదువు కోసం నానా బాధలు పడి ఆ యొక్క కవిత్వాన్ని రామాయణ రూపంలో మనందరికీ అందించింది అంత గురుతోటి ఆవిడ మరి ప్రయత్నం చేశారు ఆవిడ ఒక ఆవిడే కాదు అనేక మంది మన వాళ్ళు ఉన్నారు వారందరూ కూడా అనేకమైనటువంటి ప్రయత్నాలు